Hello everyone, welcome back to my channel. Hyderabad Sainikpuri లో triplex house అయితే సేల్కి రెడీగా ఉందండి. ఫోర్ బిహెచ్కే ట్రిప్లెక్స్ హౌస్ అనమాట ఇది. ఇప్పుడు ఈ హౌస్ డీటెయిల్స్, ప్రైస్, Location అంతా కూడా వీడియోల మీద షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ పార్కింగ్ స్పేస్ అండి. ఇదంతా హౌస్ అయితే చాలా లగ్జరీ ఉంటుందండి, చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఇదంతా కూడాను గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా హాల్, డైనింగ్ ఏరియా అండ్ అలాగే ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి నూట ఎనభై గజాల్లో అయితే ఉందండి, one eighty square yards. Facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చింది. టోటల్గా ఈ ప్రాపర్టీకి built up area వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే వచ్చిందండి. ఇదంతా కూడాను బెడ్రూమ్ అండ్ అలాగే అటాచ్డ్ వాష్రూము. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ అండి. టోటల్గా ఈ హౌస్ వచ్చేసి ఫోర్ బిహెచ్కే హౌస్ అండి. ఇది టోటల్గా ఫోర్ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూసారు కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఈ ప్రాపర్టీకి Location వచ్చేసి హైదరాబాద్ Sainikpuri అండి. ఈ హౌస్ అయితే ప్రజెంట్ సేల్కి అయితే ఉంది. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో హాల్ స్పేస్ అండి. చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా వచ్చింది అండ్ అలాగే చాలా లగ్జరీ అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్. బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి. హాల్ స్పేస్ కూడా చాలా స్పేషియస్ వచ్చింది. అండ్ అలాగే పూజ గది కూడా ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లోనే పూజ గది అయితే వచ్చింది. ఇది నెక్స్ట్ థర్డ్ బెడ్రూమ్ అనమాట. Attached washroom, dress area space కూడా వచ్చిందండి. నెక్స్ట్ ఇంకా సెకండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అయితే వచ్చింది. దాన్ని మీరు Home theatre రూమ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ టోటల్గా నూట ఎనభై గజాలు అయితే వచ్చిందండి. టోటల్ built up area మూడు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీలు అయితే వచ్చింది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ బెడ్రూమ్లో బాత్ టబ్ కూడా ఉంది, చూసారు కదా.
ఇదంతా కూడా ఇంకా టెర్రస్ అనమాట. ఇంకా మీకు హైదరాబాద్లో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ప్రజెంట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.